రెడ్డి ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడైతేనేమి, నేను మండలాధ్యక్షుడు అయితేనేమి, అప్పుడు గతంలో వెంకటరామరెడ్డి అన్న, వాసుదేవుడు చాలా మంది ఉండేవారు మన ఇంట. ఎస్సీలు కూడా బలంగానే ఉండేవారు, వాల్మీకులు కూడా అయ్యన్ అయితేనేమి చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో. ఇప్పుడు కూడా చాలా మంది వాల్మీకి సోదరులు, ఎస్సీలు, బీసీలు, అంబేద్కర్ నగర్లో ఉన్నటువంటి దండోర వాళ్ళు పేరు పేరున ఇక్కడ వచ్చారు. వాళ్ళంతా అందరి పేర్లు చెప్పుకుంటూ పోతే టైం లేదు కాబట్టి దయచేసి క్షమించండి. మీకు ఈరోజు ఎందుకు మనం చంద్రబాబు నాయుడుకి వేయాలనేది రెండే మాటలు. గతంలో జగన్మోహన్ రెడ్డిని నమ్మాం, ఎస్సీలకు ఇచ్చినటువంటి లోన్లు ఇవ్వడం లేదు, బీసీ కార్పొరేషన్లో లోన్లు ఇవ్వడం లేదు, లేకపోతే బీసీలకు కానీ కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేశాడు. అదేవిధంగా పెన్షన్ మూడు వేలు అనేది ఈయన కొత్తగా కనిపెట్టింది ఏమి కాదు, వాళ్ళ తాత సొమ్మేం తెచ్చిచ్చేది కాదు. ముప్పై ఐదు రూపాయల నుంచి మొదలైనటువంటి పెన్షన్ రెండు వేల వరకు చంద్రబాబు నాయుడు వచ్చే వరకు రకరకాల ముఖ్యమంత్రులు పెంచుకుంటూ పోయారు. మన బడ్జెట్ పెరిగినప్పుడు ఖచ్చితంగా పెరుగుతుంది అది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీకు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చూసి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఎలక్షన్ అప్పుడు తిరిగాడు, ఇట్లా అవ్వాలి కనపడితే ముద్దులు పట్టుకున్నాడు, ముద్దులు పెట్టాడు, అబ్బా మనవడు పెట్టారు ఆ ముద్దను కూడా గుద్ది పడదగినారు ఓట్లు. ఆఖరికి ఏం జరిగింది, అమ్మ ఒడి మంచిదే, ఒక్కరికి ఇస్తావు లాభం లేదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వాలి. పదమూడు వేలు రైతు భరోసా అంటాడు. రైతు భరోసా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వంలో ఆరు వేల రూపాయలు మీకు ప్రధాని డబ్బులు అని చెప్పి మీకు అందరికీ తెలుసు. ఆరు వేలు పడుతున్నాయి రైతులకు, మిగతా ఏడు వేలు ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రేపు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇవ్వడం జరుగుతుంది, మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ ఇచ్చేది నలభై ఐదు ఏళ్ళ కాదు, పద్దెనిమిది వేల వయసు దాటిన ఏ జాతి వాళ్ళకైనా ఎవరికైనా అర్హులైనటువంటి వాళ్లకు వాళ్లకు మళ్ళీ పెన్షన్ వచ్చే వరకు నెలకు పదహైదు వందల రూపాయలకు వాళ్ళు ఇచ్చే స్కీము భారతదేశంలో ఎక్కడ లేదు. మొట్టమొదటిసారిగా చంద్రబాబు మీ కొరకు ప్రవేశపెడుతున్నారు అని చెప్పి మహిళలు గుర్తుంచుకోండి. తర్వాత తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ లేదు. మేము ఇచ్చిన పెన్షన్లు తప్ప ఆ రోజు దాదాపు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి రెండు వేల పెన్షన్లు ఇస్తే ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసి నేను మూడు వేల ఏడు వందల పెన్షన్లు మీ గ్రామానికి ఇవ్వడం అంటే నియోజకవర్గానికి ఇచ్చినటువంటి చరిత్ర మాది. ఎందుకంటే ఎక్కడైనా నెట్లో చూసుకో, ఎక్కడ రాలేదు, ఏమైనా నంద్యాల ఎలక్షన్లు వచ్చినా తెలియదు కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ప్రజల పక్షాన ఉంటుంది తప్ప ప్రభుత్వానికి అనుకూలం కాదు. ప్రజల పక్షాన పరిష్కారం చేయలేనటువంటి వ్యక్తి ఏ పదవిలో ఉంటే ఏమి, ఏ పదవి లేకపోతే ఏమి. ఈరోజు నేను విష్ణువర్ధన్ రెడ్డిగా ఉన్నాను కానీ నాకేమి ఇన్ఛార్జి, బస్ ఛార్జీ, లేకపోతే రాష్ట్ర ఉపాధ్యక్షుడు, లేకుంటే తెలుగుదేశం పార్టీ అని లేదు. మీరంతా ప్రజలు నన్ను ఆదరించినంతసేపే నేను ప్రజల్లో ఉంటా. నాది కాదు బలం. నా చిన్న సమస్య వచ్చినా ముప్పై సంవత్సరాల నుంచి ఎనభై ఐదు నుంచి కూడా ఈ రాష్ట్ర ఈ జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులు మీలాంటి ప్రేమ ఆదరాభిమానాలు తట్టుకోలేక విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వ్యక్తి ఉండకూడదని ఎన్నో తప్పుడు కేసులు పెట్టాడు, ఎన్నో అరెస్టులు చేశారు. చేసినప్పుడు కూడా వేలాది మంది వచ్చి నాకు మద్దతు ప్రకటించి ఎన్నో మద్దతు పలికినందుకే నేను ఈ రోజు మీ ముందు ఉన్నా తప్ప, లేకపోతే రాజవర్ధన్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇవ్వలేదు, విష్ణువర్ధన్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. టికెట్ల కొరకు కాదు, నేను ఆ రోజు కూడా మాదిగ కుటుంబానికి చెందిన శిఖామణి కొరకు త్యాగం చేశాను. ఈ రోజు కూడా నేను పోటీ చేయాలంటే కర్నూలు ఇది ఉంది. రాజవర్ధన్ రెడ్డి బతికున్నప్పుడు సంవత్సరం ముందే ఒక క్యాండిడేట్ ఖచ్చితంగా లోకల్గా ఇవ్వాలని చెప్పి చెప్తేనే ఈ రోజు దస్తగిరి పసుపల నుంచి వచ్చి మీ ముందు నిలబడ్డాడు. అదేవిధంగా కోడుమూరు పార్లమెంటుకు బస్తిపాడు నాగరాజ్ అనే వ్యక్తి ఇంతవరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పార్లమెంటులో బీసీ వర్గాల్లో కురుమ సామాజిక వర్గానికి ఇవ్వకపోతే ఇది కూడా ఆ రోజు నిర్ణయమైంది. అనుకోకుండా రెండు టికెట్లు వచ్చాయి కాబట్టి మీ ముందరకు వచ్చి ఓటు అడుగుతున్నాను తప్ప, లేకపోతే నా స్వార్థం కానీ ఇంకోటి లేదు లేదనేది కూడా మీరు గ్రహించండి. ఆ భూ హక్కు చట్టం తెచ్చి సివిల్ కోర్టు పోనీకి లేదు, మీకు ఇంకా హైకోర్టు పోవాలా. విఆర్ఓ గారు ఏం చేస్తాడు, కుమ్ముక్కవుతాడు ఎంఆర్ఓతో, నీ పట్టా ఫలం నీకుంటది. వాడేం చేస్తాడు, డబ్బులు ఇస్తే నువ్వు పట్టా చేస్తుంటావు. ఇరవై సంవత్సరాలకి ఈయనకు అనుభవం ఉంది, గ్రామంలో ఎవరు ఈయనకి భయపడి పెడతలేరు, ఈయననే పంట వేస్తున్నాడు. నువ్వు పంట వేసింటావు, అన్నీ ఆన్లైన్ ఉంటుంది. కానీ విఆర్ఓ రాస్తాడు, ఎంఆర్ఓ వాళ్లకు ఇరవై ఏళ్ళ అనుభవం అని ఇస్తాడు. మీరు అప్పీల్ పోతారు, పోతే ఎంఆర్ఓ విఆర్ఓ రాసినాడు, మాకేం సంబంధం అంటారు. సివిల్ కోర్టు పోనీక లేదు, హైకోర్టులో కాగితాలు ఉంటాయి, హైకోర్టు పోలేవు, ఉన్న పొలం కూడా ఇంకోరికి దారదత్తమై విఆర్ఓలు వీళ్ళు పంచుకుంటారు. ఇంకా ఇప్పుడు ముసలాళ్ళకు డబ్బులు లేకుండా నిలబెట్టాడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పెట్టిన ప్రవేశపెట్టినటువంటి పథకాల వల్ల మొత్తం మహిళలు కూడా మూకుమ్మడిగా చంద్రబాబుకి వేయాలని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మళ్ళీ ఒక ప్లే చేశాడు, కోడి కత్తి లెక్క ఇంకో కత్తి. మా ఓటు బ్యాంకులు వేసినారు, చంద్రబాబు నాయుడికి ఏమో సంబంధం, మా బ్యాంకు లేనిక సచివాలయంలో ఉన్నారు, వాలంటీర్లను రాజీనామా చేపిస్తాడు అంటే వాళ్ళకు కూడా పదివేలు వచ్చేది వాళ్ళ నోట్లో మాఫీ కొట్టాడు. రేపు మళ్ళీ మీకు మోసం చేస్తా ఉన్నాడు. మీకు ఇచ్చే నాలుగు వేల రూపాయలతో పాటు ఈ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు మొదటి నెల వస్తాయి, తర్వాత ప్రతి నెల నాలుగు వేలు, తర్వాత చదువుకున్న పిల్లలకు అమ్మఒడి కింద ఎంతమంది ఉంటే అంతమందికి, తర్వాత ఈ పద్దెనిమిది ఏళ్ళకు పదహైదు వందలు, నిరుద్యోగ భృతి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రెండు వేల రూపాయలు ఇచ్చారు, అది తీసేశావు. మీకు ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి పాకెట్ మనీ కింద ప్రతి వాళ్ళకి గ్రాడ్యుయేట్లకు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి ఇస్తారని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ఒక్కసారి పొరపాటు అయ్యారు, పసుపు కుంకుమ కింద పదివేల రూపాయలు రెండు సార్లు ఇచ్చాడు. మీకు ఇచ్చినటువంటివి పదకొండు వేల కోట్ల రూపాయలు అయింది. అది పదకొండు వేల కోట్లు మనం తీసుకున్నాం. ఈయన వచ్చి రుణమాఫీ వడ్డీ మాఫీ ఎలా చేశాడు, మనం అర్థం చేసుకోలేకపోయాం. అదే కానీ కొంచెం తెలివితేటలతోని అంటే జాగ్రత్తగా చేసింటే అదే మొత్తం మాఫీ చేసి మీ చేతికి ఇవ్వకుండా బ్యాంకు గ్యారంటీ తీసుకుంటే ఈ పరిస్థితి లేదు. అదేవిధంగా ఆ రోజు రైతులకు కూడా రుణమాఫీ చేశాడు లక్షన్నర వరకు. మొట్టమొదటి యాభై వేలు చేయడం జరిగింది. రెండవ కంతు కట్టారు, మూడవ కంతు వచ్చే వాళ్ళు గవర్నమెంట్ పోయింది. ఈయన రుణమాఫీ లేదు. పాపం మూడు వేల ఐదు వందలు ఇస్తారంట రెండు వేల పది ఇరవై తొమ్మిదిలో ఎప్పుడు మళ్ళా మళ్ళా ఓట్లేయండి మీకు సరాయి దాపుతా నీళ్లు పెట్టుకుని ఫ్యాక్టరీలు పెట్టినాడు సరాయికి. అప్పుడు మేము మొగుడో ఇంకోడో ఎవడో తాగేటోడు ఉంటే అరవై రూపాయలకు వచ్చేది క్వార్టర్. ఇప్పుడు రెండు వందల రూపాయలు క్వార్టర్ తాగుతాడు, అది మందెక్కదు. మళ్ళా పోలీసులకు పెద్ద అవకాశం పెట్టారు. ఏమని, తెలంగాణలో తక్కువ ఉంది, నా చిన్న నిడిచిపెడతారు, నా చిన్న తీసుకుపోయి నాలుగు తాగుతారు, కేసు పెట్టడం. అదే రేటు ఈడ ఉంటే మంచి మందు ఉంటే పోయి దొంగ తెస్తావా అమ్మా మనకి ఊర్లకి? మంచి మందు పెడితే ఎవరు పోతారు? మందు బాగాలేదని తెచ్చుకుంటే పోలీసుల బాధ, మందు తాగా ఈ మందు తాగితే గుండెపోటు వచ్చి చావడం, ఈ విధంగా జరుగుతూ ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు ఈసారి భవిష్యత్తు చేయకుంటే జగన్మోహన్ రెడ్డి.